దినేష్ అన్న నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం, భారతీయ జనతా పార్టీ. కొనసాగిద్దాం అటల్ బిహార్ వాజ్పేయి ఆశయాలను, కొనసాగిద్దాం అటల్ బీహార్ వాజ్పేయి ఆశయాలను. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. దినేష్ అన్న నాయకత్వం, దినేష్ అన్న నాయకత్వం. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ బోర్గాం (పి) శాఖ 5వ డివిజన్ ఆధ్వర్యంలో అటల్ బిహార్ వాజ్పేయి జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. అటల్ బిహార్ వాజ్పేయి గారు ఈ నేటి రోజు వరకు 100 సంవత్సరాలు తన యొక్క జీవితాన్ని కొనసాగించడం జరిగింది. మహాత్ములు ఎప్పుడు చనిపోయినా కానీ వాళ్ళు ప్రజల హృదయాల్లో వారు చేసిన పనులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మదిలో, అందరి మదిలో ఉంటారని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా హిందూ ధర్మం కోసం కానీ కంకడ్ కంకడ్ మే శంకర్ హై, నది నది మే గంగా హై అంటూ ఎన్నో సభల్లో ఎంతో మంది యువతకు కానీ కార్యకర్తలకు కానీ స్ఫూర్తిని కలిగించేటువంటి మాటలు మాట్లాడి ఈరోజు భారతీయ జనతా పార్టీలో నలుగురితో ప్రారంభమైనటువంటి భారతీయ జనతా పార్టీ ఇలా కొన్ని లక్షల కోట్ల మంది కార్యకర్తలను తయారు చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి అటల్ బిహార్ వాజ్పేయి ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని అందరినీ ఇలా మాలాంటి ఎంతో మంది, మేమే కాకుండా ఎంతో మంది యువకులు ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఈ భారతీయ జనతా పార్టీని కానీ దేశాన్ని ముందుకు నడపడంలో భాగస్వాములు అవుతారని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారి ఆశయ సాధనలు ఏవైతే ఉన్నాయో ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాకుండా హిందువుల స్ఫూర్తిని ఏదైతే హిందూ ధర్మం కోసం కొట్లాడినటువంటి ఏదైతే స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తిని కూడా ప్రతి ఒక్క హిందువు ఆ స్ఫూర్తిని తీసుకొని ఇలా హిందువుల రాజ్యం తీసుకురావాలా, భారతీయ జనతా పార్టీని దేశవ్యాప్తంగా నిర్మాణం చేసి మన యొక్క ఇదే విధంగా భారత ప్రధానమంత్రి ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ ఉంటేనే ఇలా ప్రతి ఒక్క కింది స్థాయి ఉన్న వ్యక్తికి ప్రతి ఒక్క నిధులు అనేది చేరుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ. కొనసాగిద్దాం అటల్ బిహార్ వాజ్పేయి ఆశయాలను, కొనసాగిద్దాం అటల్ బిహార్ వాజ్పేయి ఆశయాలను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.